చెడు అలవాట్లకు స్వస్తి చెప్పి సత్ప్రవర్తనతో ఉండాలని, ఎవరైనా దానికి భిన్నంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని నంద్యాల డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి రౌడీ షీటర్లను హెచ్చరించారు. ఆయన నంద్యాల పట్టణం పరిధిలోని రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. వివిధ కారణాలు, నేర ప్రవృత్తి కారణంగా నేరేశ్వర భావంతో చెడు నడత కలిగిన వారిగా గుర్తించి కేసులు నమోదై పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్లు తెరవడం జరిగిందన్నారు. షీట్ ఓపెన్ చేసిన కారణంగా మీపైన, మీ కదలికలపైన పోలీసు నిఘా ఉంటుందని, తనిఖీలు పరిశీలన ఉంటుందని వారికి వివరించారు. రౌడీ షీట్ ఓపెన్ చేసిన తర్వాత పోలీసు నిఘాలో తిరిగి నేరాల్లో పాల్గొనడం, నేర ప్రవృత్తి స్వభావాన్ని విడిచి సత్ప్రవర్తన కలిగి ఉన్నట్లు నిర్ధారణకు వచ్చిన తర్వాత మీపై రౌడీ షీట్ తీసివేయడం వేసేందుకు అవకాశం ఉందని ఆయన హితవు చెప్పారు. ఎక్కడ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డా చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. కౌన్సిలింగ్ అనంతరం రౌడీ షీటర్లు పోలీస్ స్టేషన్లో నమోదైన రౌడీ షీట్ మేరకు సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో సీఐలు సుధాకర్ రెడ్డి, సూర్యమౌళి, ఎస్ఐలు సురేష్, దేవేందర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కాబట్టి ఆ జైలు జీవితం వద్దు. ఆల్రెడీ అనుభవించి వచ్చినారు అందరూ, జైలు పోయి వచ్చినారు, ఆడ పరిస్థితి చూసి వచ్చినారు. ఇంత నంద్యాల టౌన్లో బతికేదానికి చాలా మార్గాలు ఉన్నాయి రా బాబు. ఆ మార్గాల్లో బతకండి, కష్టం చేసి బతకండి. ఈ రౌడీజము అది ఇప్పుడంతా సీసీ కెమెరాలు, మీరు ఏడా తిరిగితే తప్పించుకోలేరు నంద్యాలలో. ఎవరిని కొట్టి కానీ, ఒకరిని బెదిరించి కానీ, ఏం చేసినా కానీ అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అట్లా వాడి జోలి పోవద్దండి. మేము చెప్పిన మాట వినండి. మేము చెప్పినట్టుగా మీరు పాటిస్తే, ఆల్రెడీ మీకు చెప్పినాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ 10 రోజుల లోపల కొంతమంది దీంట్లో రౌడీ షీట్లు తొలగించబడతాయి. ఎస్పీ దృష్టికి తీసుకుపోయి మీరే కానీ మేము ఇంతకుముందు చెప్పినాను, నేను చెప్పిన మాట ప్రకారం చేస్తాం. మీరు కూడా అదే మాదిరి మాట నిలబెట్టుకోవాలి. ఇక్కడ ఎలాంటి గలాట్లు కానీ, గొడవలు కానీ, ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఏది కూడా మీరు చేయకూడదు. అర్థమైందా? ఏదో మాటలతోనే కాదు, మీరు ఏమన్నా ఎక్స్ట్రా చేసినా అంటే మళ్ళీ మాకైతే మేము చేసే పని వేరే ఉంటుంది. ఇట్లా మైకులు చెప్పి మీకు క్లాసులు చెప్పే పని టీచర్ మాదిగా అంత పరిస్థితి తెచ్చుకోవద్దండి. అందరిలో మార్పు వస్తుంది, ఆ మార్పును కంటిన్యూ చేయండి. ఎవరన్నా చెడు మాకు ముందు చెప్పాల్సింది ఎవరన్నా మీ ఇప్పుడు వాడు ఎవడో ఒకటి చేసిన దానికి వాడు వెనకాల 6 మంది పోయినారు, ఊరికే చూడండి పోయినారు వాడు వెనకాల. వాళ్ళు వచ్చి మళ్ళీ ఏడుస్తున్నారు, సార్ మమ్మల్ని కూడా పెట్టినారు కేసులోని. మళ్ళీ ఎవడు పంపనారు? దాటినాయా? యా స్టేషన్ ఇది? తాలూకా చూడు, అది వెరిఫై చేసి షీట్ అది. కౌన్సిలింగ్ వస్తున్నారు, పద్ధతిగా నడుచుకుంటున్నారు, పనులు చేసుకుంటున్నారు. సార్ నోటీసులో పెట్టి మీకు సాయం చేస్తాం. అది చూసి మిగతా వాళ్ళు కూడా అట్లే ఉండాలా. మీకు టైము మినిమం 10 ఏళ్ళు, 60 ఏళ్ళు దాటితే చెప్పండి. కేసులు లేకుండా 10 ఏళ్ళు కేసులు లేకుండా 60 ఏళ్ళు దాటి ఉంటే అవి కూడా చెక్ చేస్తా. మినిమం తక్కువలో తక్కువ 10 ఏళ్ళు.
మీరు ఓకే మంచిగా ఉన్నారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ చెక్ చేస్తాం. ఇది డిసెంబర్ అయిపోయి మళ్ళీ జూన్లో ఉంటుంది మళ్ళీ వెరిఫికేషన్. అర్థమైందా? మీరు మంచిగా ఉండి, మేము చెప్పినాం మొన్న ఎక్కడ గలాట జరిగింది, దీనిలో 2 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఈ శ్యామకాల కాడ ఒకటి, వీడి గోపాల్ నగర్, పకీర్పేటలో ఎవరు ఉన్నారా మీ వాళ్ళే? పకీర్పేటలో వాళ్ళు ఎవరున్నారా? ఆడ ఉండే మీరు ప్రశాంతంగా ఉంటే మేము సాయం చేస్తాం. మనకు నంద్యాలలో మళ్ళీ రౌడీజం అని వినపడకూడదు. మళ్ళీ 2 ఇన్సిడెంట్లు జరిగినాయి, అట్లాంటి రానే రాకూడదు. అది జరిగితే మీకు కూడా అందరూ ఎఫెక్ట్ పడుతుంది, మీరు కూడా దెబ్బలు తింటారు, మళ్ళీ మీకు కూడా దెబ్బ పడుతుంది దానివల్ల. కాబట్టి అందుకే ఏం చెప్తున్నా, మీకు ఏదైనా సమాచారం తెలిస్తే మాకు తెలియపరచమని చెప్తున్నాం. అన్ని దిక్కులకు మేము పరిగెత్తలేము కదా. మీకు ఎవడో రౌడీ నాయలు ఏం చేస్తున్నారు మీ సందుల్లో కానీ, మీ ఏరియాల్లో కానీ, గల్లీల్లో, మీ వీధుల్లో ఏడైనా కానీ గంజాయి కానీ, మట్కా కానీ, గ్యాంబ్లింగ్, పెద్ద పెద్ద గ్యాంబ్లింగ్లు, ఇదన్నీ మీద ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎవరికి మూడో నాకు తప్పనిచ్చి సిఎల్ఎస్ఎల్ కూడా ఎవరు చెప్పను. నా ఫోన్ నెంబర్ దాని బోర్డు మీద ఉంటుంది, కావాలంటే రాసుకోండి. 9121101085 దాని మన బోర్డు మీద రాసింటారు, ఉందా? ఆడ పోయేటప్పుడు రాసుకోండి. నాకు ఫోన్ చేయండి, సెవెన్ సెవెన్ సార్, నేను నా రౌడీ షీట్ ఉంది, ఫలానా జరుగుతూ ఉంది టౌన్లో, గంజాయి కానీ, మట్కా కానీ, బ్రోతలింగ్ కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ, ఇంకేమైనా గలాట్లు కానీ, ఏదైనా కానీ any time.
Anchor Ravi, please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న